చదువుతోనే భవిష్యత్తు మారుతుంది. గ్రంథాలయం వారోత్సవాల్లో బీసీ రాజారెడ్డి. బనగానపల్లి పట్టణంలో జరిగిన గ్రంథాలయ ముగింపు వారోత్సవాల్లో మాజీ సర్పంచ్ బీసీ రాజారెడ్డి, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్షులు Tanguturi Seenayya పాల్గొన్నారు. గ్రంథాలయ అధికారి మధుశేఖర్ మరియు సిబ్బంది ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా బీసీ రాజారెడ్డి మాట్లాడుతూ గ్రంథాలయం అంటే ఆలయమని, ప్రతి యువకుడు పుస్తకాలపై మక్కువను పెంపొందించుకోవాలని సూచించారు. విద్యార్థులకు క్రమశిక్షణ, చదువు, నైపుణ్యం ఎంతో అవసరమని చెప్పారు. Tanguturi Seenayya మాట్లాడుతూ నేటి యువతలో మొబైల్ వినియోగం అధికమైందని, చదువుపై దృష్టి పెట్టడం ద్వారా ఉన్నత స్థాయికి ఎదగవచ్చని సూచించారు. కార్యక్రమంలో Sarath Babu, Mallareddy, teacher Nagaraju, tip top Kalam, Ismail, Jangam Bharatudu, Janasena Bhaskar, Phani, Subrahmanyam, Abhilash, Mani తదితరులు పాల్గొన్నారు.
ప్రపోజల్గా ఏమనుకుంటున్నామంటే మాకు కాంపౌండ్ వాల్ కొంత.
గారికి, మన టిటి శ్రీనివాసులు గారికి, శ్రీరాములు గారికి, ఇక్కడికి వచ్చేసిన శ్రేయోభిలాషులు, మిత్రులు, పెద్దలు, పత్రికా విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ పిల్లలకు నా శుభాశీస్సులు. ముఖ్యంగా ఈరోజు మన గ్రంథాలయ వార్షికోత్సవాలు దాదాపు వారం రోజులు ఇక్కడ జరిగాయి. ఈ వారం రోజులలో రోజు ఒక కార్యక్రమం ప్రకారం జరుపుతూ వస్తున్నారు మన అధికారి గారు. చాలా సంతోషకరమైన విషయము. మీకు గ్రంథాలయం అంటే ఫస్ట్ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. పిల్లలకు ముఖ్యంగా గ్రంథాలయము అంటే అర్థం ఏమి ఎవరికైనా తెలుసా? పుస్తకము, ఆలయము అంటే మనము ప్రార్థన చేసేది ఏదైనా కావచ్చు, కానీ దాని పేరే గ్రంథాలయము. అంటే దాన్ని అంత పవిత్రమైన స్థలం ఇది. దీనిని మేము చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడనే మొదట్లోనే ఫస్ట్లోనే అంటే దాదాపు ఇక్కడ చాలామంది తిరగకపోయిండొచ్చు, ఉండకపోయిండొచ్చు, పుట్టకపోయిండొచ్చు. కానీ ఆ రోజు ఎంట్రన్స్లో మనకు గ్రంథాలయం ఉండేది, లైబ్రరీ మామూలు ఇంగ్లీష్లో. ఆ గ్రంథాలయానికి రావాలంటే రికమెండేషన్ కావాలా, ఏదైనా పుస్తకాలు చందమామ, బాలమిత్ర ఇలాంటి పుస్తకాలు ఏదైనా చదువుకోవాలని అంటే కూడా చాలా రికమెండేషన్ కావాలా. అంత బిజీగా ఉండేది గ్రంథాలయం. ఎప్పుడెప్పుడు తెలుస్తారా, ఎప్పుడెప్పుడు తెలుస్తారా గ్రంథాలయం అని చెప్పేసి. కానీ కాలక్రమేణా నేను సమాజంలో ఏమైపోతుందంటే టెక్నాలజీ ఏం రావు. ఇప్పుడు అసలు మనం చదవడమే మానేసి కేవలము ఈ గూగుల్, ఏఐ, ఇంకా రకరకాలుగా దాని మీద మనం ఆధారపడుతున్నాము. ఎందుకంటే చదవడం వలన ఏమి ప్రయోజనము, ఈ టెక్నాలజీ వలన ఏమి ప్రయోజనం అని చెప్పేసి మనం ఒకసారి ఆలోచన చేసుకుంటే చదవడం అనేది మన మెదడును చురుకుదనం చేస్తుంది. మనం ఏదైనా కానీ ఇప్పుడు ఒకసారి మనము ఒక పుస్తకాన్ని కానీ మనం కానీ బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకుంటే దాదాపు కొన్ని వందల కొన్ని సంవత్సరాల తర్వాత, అంటే మనకు 20 ఏళ్ళు వచ్చినా 90 ఏళ్ళు వచ్చినా మెదడు మాత్రం పనిచేస్తుంటే ఖచ్చితంగా మనం ఆ రోజు ఏం చదువుకున్నామో అది చెప్పే విషయం మనకు తెలుస్తుంది. అదే మనం టెక్నాలజీ మీద ఆధారపడినామంటే మనకు సోమరితనం వస్తుంది, మెదడు చురుకుతనం తగ్గిపోతుంది. మనకి ఎప్పుడైనా ఏదైనా వస్తే మనకు ఒక సెల్ ఉంది కదా, దాన్ని కొట్టి చూడొచ్చు కదా అనే ఉద్దేశంతో మనం చదవడం కూడా మర్చిపోతాం. కానీ ఈ సెల్ ఎప్పుడు మన చేతిలో ఉంటుందని కానీ ఒక్కోసారి మనకు అది మిస్ కావచ్చు, కానీ ఒకసారి నెట్ రాకపోవచ్చు, కానీ సమాచారం కూడా కరెక్ట్గా వస్తుందని కూడా చెప్పలేము. కానీ అదే మనం బాగా చదువుకుంటే ఖచ్చితంగా మనం చూస్తుంటాం పాతకాలంలో ఊరికే చెప్తే పెద్ద పెద్ద వేదికల మీద చెప్తే రామాయణం భారతం కూడా చదువురాకపోయినా రామాయణం భారతం కూడా కంఠస్థం ఉండేది మనసులో. అంటే వాళ్ళ మెదడు చుట్టూ ఎంత ఉండేదో మీరు ఒక్కసారి ఆలోచించండి. అదే ఇప్పుడు మనం టెక్నాలజీ వాళ్ళను చూస్తున్నాం, ఈ కంప్యూటర్లో ముందర కూర్చొని.
58వ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా మధుశేఖర్ అరుణగీత గారి ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి ప్రజాసేవకులు జలదాత బీసీ రాజారెడ్డి గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, ఇక్కడికి చేసినటువంటి మిత్రులకు, విద్యార్థులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మీడియా మిత్రులకు కూడా నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా ఈ వారోత్సవాలలో ఈరోజు చివరి ఘట్టం. ఈ 5-6 రోజులు చెస్ పోటీలు అయితేనేమి, కవులకు సన్మానాలు అయితేనేమి, ఎన్నో ప్రోగ్రాములు ఈ 5 రోజులలో చేశారు. అలాగే ఈ యొక్క గ్రంథాలయం అనేటువంటిది ఒక విజ్ఞాన భాండాగారం. ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ గ్రంథాలయంలో పఠించాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళైతేనేమి, మీ పిల్లలకు కూడా ఇక్కడ లైబ్రరీకి వచ్చి పఠించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క గ్రంథాలయానికి బనగానపల్లెలో సొంత భవనానికి కృషి చేసేటువంటి బీసీ జనార్దన్ రెడ్డి గారు ఈ యొక్క భవనానికి ఎన్నో నిధులు కేటాయించి ఈ యొక్క సొంత భవనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రాబోయే కాలంలో కూడా ఈ గ్రంథాలయ అభివృద్ధికి బీసీ రాజారెడ్డి గారు అయితేనేమి, బీసీ జనార్దన్ రెడ్డి గారు అయితేనేమి, బీసీ ఇంద్రారెడ్డి గారు అయితేనేమి వాళ్ళ పూర్తి సహాయ సహకారాలు ఖచ్చితంగా ఉంటాయని సభాముఖంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఈ గ్రంథాలయానికి వచ్చి పఠించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.